ఆటో ఎక్కి వెళ్దాం రా.
మీరు ఆటోలోనా?
అవునరా, ఆటో ఎక్కి వెళ్దాం.
సరే సరే, ఆటో దా.
నయాదే.
ఆటో దమ్మా దా.
రాదు రాదు, వెయిటింగ్. అక్కడ ఉంది చూడు, అడిగితే రాడు, అడగకుండా ఎక్కేద్దాం.
అలాగే అలాగే.
అరే ఏడెక్కుతున్నావు, దిగోయా.
ఎందుకు ఎందుకురా?
దిగమని చెప్పినా? మర్యాద కానీ బండి వస్తుందని అడిగినావు. అరే అగ అరే ఏంది భయ్యా జబర్దస్తి? బండి నాది, అడిగెక్కాలే.
ఘటన సారు, బండి వస్తా అది.
ఏడికి పోవాలి?
మోంజ మార్కెట్కి.
మీ మొకాయలు మూటా చూస్తుంటే ఎరికైంది. పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కడుక్కున్నది మార్కెట్ పోనీకినా ఏంది? అగో గా బస్ పోతుంది, ఎక్కువ ఊరుకుండ్రి. పొద్దుగాలే సాగు గిరాకీ దొరికింది.
పెద్దయ్యా, రాని బళ్ళు ఊరికే నిలబడి ఉంటాను, ఇల్లేదు, లేపేస్తాను.
ఏంది భయ్యా అది? దింపుండ్రి దింపుండ్రి, వస్తా వస్తా వస్తానన్నా కదా, ఎక్కుండ్రి.
అది
ఎక్కుండ్రి.
జాగ్రత్త. మూడు లోపల పెట్టేంటి?
నేనేమన్నా కూలిగండా?
పెద్దయ్యా లేపేస్తా.
లేపేయ్ లేపేయ్,
తెస్తా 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 కదా, లగేజ్కి పైసలు ఎక్కువేసి ఇయ్యాలే.
అది
ఏ చేస్తాను లేవా.
అబ్బా గందు కొట్టి చెప్పాలనా? ఏంది భయ్యా అది గింత బరువు ఉన్నది, ఏమున్నది ఇందులో?
పెద్దయ్యా
జొన్నలో జొన్నలో.
జొన్నలో గిన్నెలో పట్టుకోండ్రి.
పోనే పోనే.
This is latest model and fancy colour sir. Excuse me.
వదలవాయి నువ్వు, నిన్నేం చేస్తాను చూడు.
ఇలాంటి ఎంత మాట్లాడుతుంది మాట్లాడతారు నువ్వు?
వదలమంటే ఏంటి గొడవ?
ఏమనుకున్నారు నిన్ను అసలు?
గొడవ లేదండి, నాకు బాగా ఆకలిగా ఉంటేను 2 అరటి పళ్ళ రేట్ అంత అని అడిగాను. అందుకు అతను 6 రూపాయలు అన్నాడు. నేను చాలా మర్యాదగా ఇది 2 అరటి పళ్ళ రేటా లేకపోతే గెల రేటా అని అడిగాను అంతే.
అంత మాత్రం చేత ఇది అరటిపళ్ళు చూసి మొహం అంటారా? ఇవి అరటిపళ్ళు అమ్మేవారా? ఇవి అరటిపళ్ళ జత 6 రూపాయల?
ఏంది భయ్యా గడిగడికి బండి లేపుతావు, పెద్ద వస్తాను అనుకున్నావు.
ఏయ్
వస్తాను.
ఓవైపు భారతదేశం అణుబొమ్మ తయారు చేసే స్థాయికి ఎదిగిపోతుంటే వీళ్ళు ఇంకా అరటిపళ్ళు కోసం కొట్టుకుంటున్నారు సార్.
అదే మన స్పెషాలిటీ.
Well set.
అతను అన్న దాంట్లో తప్పే ఉందా?
ఇవే తినరా
తప్పు లేదంటావేంటి నువ్వు? అతని దగ్గర మామూలు గివ్వులు ఏమైనా తీసుకున్నావా?
ఇంకేం లేదు.
ఇవ్వలేదా? అయితే నడు పోలీస్ స్టేషన్ కి, లంచం అడిగా లోపల పెట్టిస్తాను.
మంచిగుంది పోలీస్ స్టేషన్కా. అరే జరుగువా, పొద్దుగాల నుంచి గీదొకటే గిరాక్, నడిమిట్ల గీదొకటి.
సార్ కస్టమర్స్ వచ్చారు.
వీళ్ళు లోనికి ఎవరు రానిచ్చారు?
పెద్దయ్యా, ఈ ఎర్రబండి మన చిన్నమ్మాయికి బాగా నచ్చుతుంది కదా,
ఆ వాచ్మెన్ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? నువ్వేం చేస్తున్నావయ్యా? ఏంటో ఎలా చూస్తావు? బయట పంపించు.
బాగా నచ్చుతుంది.
చేతులేండి,
చేయి పెట్టకూడదా చిన్నయ్య?
అయితే కాలేడదాం.
కాలు తీయండి, కాలు తీయండి.
అరే
ఏం కావాలి మీకు?
ఈ బండి చూడటానికి చాలా బాగుంది. రేట్ ఎంత ఏంటి?
చూడటానికి రేట్ లేదు కానీ చూసి వెళ్ళండి. త్వరగా పంపించే వెళ్ళండి.
Okay sir.
ఓయ్, ఈ బండి ఎక్కడ పెట్టింది అమ్మడం కోసమే కదా, మరి రేటు అడుగుతున్నారు చెప్పు.
అవును. రేటా?
Yeah yeah
rate <laughs> rate
తమ్ముడు కూడా పల్లెటూరేనా?
అవును, మీకెలా తెలుసు?
మోహన్ చూస్తేనే తెలుస్తుంది. చెయ్యి లైవ్.
చేయందుకు?
యా ఇవే
ఇదే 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 ఈ
భలేవాడువా, పక్క పల్లెటూరు బయటలాగా ఉన్నావే. ఇదైనా గేదె వ్యాపారం అనుకున్నారా? రేటు లేదు గిట్టు లేదు అలానే
చిన్నయ్య.
అర్థమైంది.
రేటు చెప్పుండ్రి సాబ్, లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు.
ఉల్టా చేస్తాడా? 8 lakhs, 8 లక్షలు.
8 లక్షలా?
8 లక్షలు.
<laughs> 8 లక్షలే కొనే మొక్కలు ఎలాండి.
చిన్నయ్య, మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు.
ఆటోలో మూడెత్తుకురా, మూడ విప్పి కింద పోయి.
నేను పోయా, నువ్వే పోసుకో.
అరే ఎక్కువ ఇస్తారా పోయి.
ఏంది పోయా పొద్దుగాల సంధి గిట్ట కొడుతున్నావు? ఇవాళ ఈలతానే ఇరుక్కున్నా.
తమ్ముడు, అందులో 10 ఉన్నాయి, 8 తీసుకుని మిగతాయి గోన్లేసి కట్టించాయి.
అలాగే సార్.
ఆగాగు, ముందు ఆ ఓపెన్ ఆస్ట్రా బయటెట్టు, ఆ తర్వాత క్యాష్ మీద చెయ్యట్టు.
సార్, ఓపెన్ ఆస్ట్రే కాదు సార్, ఓపల్ ఆస్ట్రా.
ఏదో
కానీ.
ఈ మొత్తం జొన్నలన్నారు.
జొన్నల మీద డబ్బులని అర్థం రా.
జొన్నలమ్మిన పైసలే గింతైతే మరి మొక్కజొన్న పైసలు?
అరే ఆ విడి నిండా ఉన్నాయి ఓయ్.
మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సాబ్. ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
నేను ఉత్తున్నా కొట్టను
సాబ్.
మాట్లాడితే పంచర్ అవుతారండి ఊళ్ళందరూ.
సాబ్.
కొట్టను.
తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
తప్పదా?
తప్పదు సాబ్.
ఏంటయ్యా ఇది, మళ్ళీ కొత్త కారా? ఇప్పటికే 7-8 కార్లు ఊరికినే పడున్నాయి.
ఉండని, నేల మీద కదా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి.
ఈ నెల జీతం ఉండదు మీకు.
అయ్య బాబోయ్.
ఇది కరెక్ట్.
ఇదిగో గోవిందయ్య.
అయ్యా,
అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తాంది కదా.
అవునయ్యా.
తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు. ఇదేదో కొత్త కారు వచ్చిందంట, అందుకే ఒకటి కొనేశాను.
వచ్చే వారం ఇంకో కంపెనీది వస్తుంది.
అలాగా?
అవునండి, దాని పేరు హోండా అండి.
గోవిందా.
అయ్యా,
అదేదో ఉండానో బొండానో ఒకటి బుక్ చేయి.
అలాగండి.
మరి ఈ కారు ఎక్కడ పెట్టాలండి?
నీ నెత్తి మీద పెట్టుకో.
ఇదిగో లెక్కలో కారు కొన్న బిల్లు, మిగతా డబ్బు ఇందులో ఉంది, లెక్క రాసుకో.
చిన్నయ్య, పెళ్లి బాగా జరిగిందా?
ఏ అది కూడా లెక్కలో రాసుకోవాలా? అడుగుతారా మీరు? అరే బస్సులు పట్టుకుంటారా, బండి రంగు మార్చేస్తాడు.
అవునయ్యా, ఎర్రబండి నల్లబండి అయిపోద్ది.
ఏంట్రా బసవా చూస్తున్నావు?
ఈ కారుకి 8 చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను.
ఈ కారుకి 8 చక్రాలా?
అలా వంగి చూడక్కర్లేదు, నిలబడి చూసినా కనపడతాయి.
ఏంట్రా బాగుతున్నావు?
బాగటం కాదు, నీకు లెక్కలు బాగా వచ్చు కదా.
ఏదో పర్లేదులే.
అయితే రాసుకో. ఈ పక్క 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
2 2 భలే చెప్పావు.
4.
ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
ఉన్నాయి.
4 2.
నీ ప్రకారం 6.
బాగానే చెప్పావు. దా. ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
6 2 సరిపోయిందా?
8.
ఇంకా ఉన్నాయిరా.
అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు. అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు, నీ జీవితాంతం నువ్వు టెంపరవరీయే.
నీకు బోనస్ ఉండదు.
ఇదిగో అన్నవరం, మీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు.
ఏ గోవిందయ్య, సీతారామ గారికి 40,000 ఇవ్వమని చెప్పాను, ఇచ్చావా?
పంపించేశానండి అయ్యా.
అయ్యా, ఆయిల్ అండి.
నువ్వు బండికేదో మార్చాలా?
నిన్నే కదా మార్చావు.
మన బండి గడిగడికి మార్చాలండి.
మన బండి గడి గడి మార్చాలండి. వీడు మాత్రం ఏ గడిలోనూ మారనండి.
చిన్నయ్య, లక్ష్మీవారం నిన్నే పోయింది.
తెలుసు.
ఇంకా ఎందుకా కోపం?
నాకేం కోపం లేదు.
మరి ఎందుకు అలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను.
నువ్వు బాగానే ఉన్నావు, నేను బాగుండాలి కదా.
ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చావు ఇప్పుడు?
అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి.
అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సిల్ చేస్తున్నావా?
అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డండి, మన ఇంట్లోనే చేయించాను.
ఇప్పుడు అసలు ఇవన్నీ ఎవరైనా నేను చేయించమంటా?
అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి.
ఏంట్రా వాగుతున్నావు?
అలా వాగకూడదని జాగ్రత్తగా ఉన్నాను. చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమరు అడిగేదాకా చెప్పలేదు చూసారా?
అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్
అడిగేశారు. అవునండి, ఫోన్ వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
నిన్న ఉదయం.
ఏం చెప్పారా?
ఇక్కడికి వస్తానంటే చెప్పారు.
ఆ సంగతి ఇప్పుడే చెప్పడం.
అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు, జ్ఞాపకం లేదా?
అది సరేనయ్యా, ఎప్పుడు వస్తున్నారు?
ఈ రోజే.
ఎందులో వస్తున్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
ఏమండి, బండి కూడా పంపమన్నారుగా?
అవునవును, బండి కూడా పంపమన్నారు.
ఎక్కడ పంపమన్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
పని కమాలే వెధవా. వెళ్ళరా.
చెప్పినా కొడతారు, చెప్పకపోయినా కొడతారు. దా.
అసలు దీనికంటే కారణం వీడు.
బాగా తగిలించు.
నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ అడుగు. అడుగు.
అబ్బా, ఏంటండి మీరంతా? అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే, అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు, మీరందరూ తెలుగులో మాట్లాడుతున్నారు. అది అమ్మాయి గారికి అర్థం కాక కోపంగా ఉన్నారు.
ఎట్టాటప్పుడే ఇంగ్లీష్ లో మాట్లాడటానికి చదువుకోమని చెప్పాను, బుర్రకెక్కితేగా.
నా బుర్రకెక్కకేం కాదండి, నేను బళ్ళోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, అందుకే చదువుకోలే.
ఉత్తినే అంటున్నాడు, బుర్రంతా బంకమట్టి. ఒట్టి మొద్దు, ఒట్టి మొద్దు.
ఏం లేదండి, భోంచేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు, అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా. చూసారా చూసారా, అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి.
రే చిన్నయ్య, బంగాళాదుంప కూర చాలా బాగుందిరా.
ముందే తిని చూసారండి, బ్రహ్మాండంగా ఉంది, అదిరింది.
బంగాళాదుంప కూర ఏంట్రా ఇలా ఉంది?
చాలా దరిద్రంగా ఉందండి. నేను ముందే తిని చూశాను, అందరూ ఉప్పు లేదు కారం లేదు. ఏం చేస్తారు మీరంతా? రుచి చూడకలా.
బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా, నే బాగులేదంటే నువ్వు బాగులేదంటావేంట్రా?
నేను మీ కింద పని చేస్తున్నాను కానీ బంగాళాదుంప కింద పని చేయట్లేదు కదండి.
అయ్యో చిన్నమ్మాయి గారు, మీ పాలు కాదు.
ఎవరు నాకు పాలు తెచ్చలేదు, అందుకే ఇవి తాగుదామని.
ఇవి చిన్నయ్య గారి పాలు, మీరు తాగకూడదు.
నాకు తెలుసు.
ఎలా తెలుసబ్బా?
ఇప్పుడేగా నువ్వు చెప్పావు.
అవునవును చెప్పాను చెప్పాను. ఉండండి, మీకు వేరే పాలు.
ముందు పాలు తీసుకెళ్ళి చిన్నయ్యకి ఇవ్వు.
అలాగే. రాణిగారు, రాణిగారు, అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తారా?
ఓ తప్పకుండా, ముందు తీసుకెళ్ళి చిన్నయ్యకి.
అలాగే.
చిన్నయ్య, నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా? ఇవాళ నేను అనుకున్నది సాధించకపోతే నా పేరు ప్రభావతి కాదు.
ప్రతిరోజు పంచదార లేని చప్పిడి పాలు తాగలేకపోతున్నాను.
గంగూలీ సందులో గజ్జల గోల.
రే బసవయ్య, ఇలా రా.
అయ్యా వస్తున్నాను.
హాయ్, ఈ రోజైనా పంచదార కలిపిన పాలు తాగుతాను. జింగి చిక్క జింగి చిక్క జింగి చిక్క. ఏంట్రా అది?
పాలండి.
ఎవరికి?
చిన్నయ్యకండి.
చిన్నయ్యకే? తక్కువగా ఉన్నాయి.
అయ్యా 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 అయ్యా.
ఇదేంట్రా ఈ పాలలో కూడా పందారు లేదు?
అది ముందే అడగొచ్చు కదయ్యా. తమరు చక్కెర లేని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా చక్కెర లేని పాలే తాగుతున్నారు.
ఏంట్రా?
అయ్యా అయ్యా
ఏంట్రా?
చిన్నయ్య,
చిన్నయ్య, నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా ఉందిరా. నువ్వు నా కోసం పంచదార లేని చప్పిడి పాలు తాగుతున్నావా? రే.